Good morning friends, నేను మీ అశోక్ గౌడ్. ఈరోజు మెడ నొప్పి, మెడ త్రిప్పుకోవడానికి ఇబ్బంది, అలాగే మెడకు వచ్చే బాధల గురించి వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా చేస్తే ఈ మెడకున్న సమస్య మొత్తం కంప్లీట్ పోతుంది, మెడ ఆరాం గట్టిగా అయిపోతుంది. దీనికి ఫస్ట్ తల క్రిందికి, ఆకాశానికి పైకి, ఫ్లోర్ కిందికి చూడాలి, ఫ్లోర్ పైకి చూడాలి. ఇట్లా ఫస్ట్ స్టార్టింగ్లో 5 సార్లు, లేదా మంచి ఆరోగ్యంగా ఉన్న వాళ్ళైతే 10, 15 సార్లు, ఇట్లా 50 సార్లు చేసినా ఏం ఫరకూడదు. ఖచ్చితంగా డైలీ మాత్రం ఒక 10-10 సార్లు మాత్రం చేసుకోవడం, లేదంటే 20-25 సార్లు చేసుకోవడం మంచిది. తల కిందికి పైకి, కిందికి పైకి, కిందికి పైకి, ఇదే విధంగా నేను ఇప్పుడు ఎట్లా చేస్తున్నా అట్లా ఒక 10-15 సార్లు కిందికి పైకి, కిందికి పైకి పొద్దున్నే మళ్ళీ ఇక్కడ ఎడమకు పూర్తి భుజం వరకు, కుడికి భుజం వరకు మెడను ఇక్కడ అక్కడ కూడా తిప్పాలి. దీన్ని తిప్పడం వల్ల రక్తనాళాలు, నరాలు మొత్తం సర్వైకల్ ఏరియా అంటే మెడ యొక్క ఏరియా మొత్తం ఇవి ఎన్నుపూసకు 33 జతల ఎముకలు జాయింట్లు ఉంటాయి. వీటి ద్వారా మనకేమవుతుందంటే ఎముకల రక్త ప్రసరణ సరిగ్గా జరిగి రక్తం మెడకు సమృద్ధిగా అంది, నొప్పి అనేది బంద్ అయిపోతుంది. ఇప్పుడు నిలువ అయిపోయింది, అడ్డం అయిపోయింది. ఇప్పుడు గుండ్రంగా తిప్పాలి. ఇట్లా పైకి ఆకాశం ఇట్లా చూసుకుంటా కళ్ళు తిరిగితే కళ్ళు మూసుకోవాలి. గుండ్రంగా ఎడమ కుడి నుంచి ఎడమకు, కుడి నుంచి ఎడమకు, కుడి నుంచి ఎడమకు, ఇట్లా కూడా ఒక 20 నుంచి 20-25 సార్లు మెడను బాగా సమృద్ధిగా తిప్పాలి. ఇట్లా ఇది తిప్పేటప్పుడు కొద్దిగా చక్కెర వస్తుంది కొందరికి, ఆరోగ్యంగా లేని వాళ్ళకు. ఇట్లా 50 సార్లు తిప్పినా ఏం కాదు. అంటే ఒక క్రమం పెట్టుకోవాలి, రోజు 25 సార్లు కానీ 50 సార్లు కానీ, అలా టైంను బట్టి 10-10 సార్లు కానీ తక్కువ టైం ఉన్నప్పుడు, లేదంటే కనీసం 5-5 సార్లు అయినా డైలీ తిప్పుకునాలి. తిప్పుకుంటే ఇట్లా కుడి నుంచి ఎడమకు. తర్వాత వచ్చి మళ్ళా clock wise, anti clock wise, అంటే గడియారం ఎక్కడ తిరుగుతుందో అక్కడ మళ్ళీ ఆపోజిట్, మళ్ళీ కుడి ఎడమ నుంచి కుడికి, మళ్ళీ ఇట్లా కూడా నిదానంగా మళ్ళీ దీని మెడను తిప్పేది ఉంటుంది అన్నట్లు. ఈ విధంగా తిప్పుకోవడం వల్ల నరాలు మొత్తం డియాక్టివేట్ అవుతాయి అన్నట్లు. అవి రాత్రి అంతా పడుకున్నప్పుడు అలాగే నిద్రపోయినప్పుడు పట్టేసింటాయి నరాలు, రక్త ప్రసరణ సరిగా జరగక గుండె మీద కూడా బరువు పడుతుంది. రక్త ప్రసరణ జరిగినప్పుడు బీపీ పెరుగుతుంది. అటువంటివి రాకూడదు అనుకుంటే ఈ విధంగా మళ్ళా ఇటు అటు ఇటు అటు ఇట్లా చేసుకున్నాక ఇప్పుడు 8 ఆకారంలో తిప్పాలి. 8 ఆకారం ఎట్లా, మెడను 8 లాగా ఊహించుకొని ఫ్లోర్ నుంచి ఇట్లా ఈ విధంగా 8 ఆకారంలో తిప్పాలి. ఇట్లా 8 ఆకారంలో clock wise, anti clock wise, కుడికి తిప్పాలి, ఎడమకి తిప్పాలి, కుడికి తిప్పాలి. మనం మనస్సులో ఊహించుకునాలి 8 ఆకారాన్ని ఉంచుకొని. ఇదే విధంగా మళ్ళీ ఎడమకు కూడా సేమ్ అదే 10 10 సార్లు తిప్పుతావా, 15 సార్లు తిప్పుతావా, 20 సార్లు తిప్పుతావా, ఈ విధంగా డైలీ ఖచ్చితంగా ఇది మెడ కొరకు. అయితే మీరు రాను రాను ప్రతిదీ వెన్నుపూస గురించి కానీ, నడుము నొప్పి కానీ, సయాటికా ప్రాబ్లం గురించి కానీ రకరకాల అన్నీ ఈ యోగా ఆసనాల ద్వారా మరియు దీని ద్వారా ఉంటుంది. ఎడమ కుడి, కుడి ఎడమ. ఇంకా మనం సర్ది, జలుబు, రొంప ప్రతిదాని గురించి కూడా ఈ యోగాల మందులు వాడే అవసరం ఉండదు. కేవలం యోగా ద్వారానే తగ్గించుకోవచ్చు. దీనితోటి తగ్గనప్పుడు కొద్దిగా మందుల సపోర్ట్ కానీ, ఆయుర్వేదిక్ సపోర్ట్ కానీ, లేదంటే ఇంగ్లీష్ మందుల సపోర్ట్ కానీ తీసుకొని, ఇంకా దీనిలో బెస్ట్ అంటే హోమియో మెడిసిన్స్ కూడా చాలా సైడ్ ఎఫెక్ట్ లేకుండా బాగా పనిచేస్తాయి. అవి ఎప్పుడంటే ఈ యోగా చేయలేము మనకు అంత చేసినంత వరకు దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి మందుల ద్వారా కంట్రోల్ చేసుకుని ఇట్లా ఇట్లా మెడ నరాలను గట్టిగా ప్రెస్ చేసుకున్నాను. ఒక 10 నుంచి 20, 30 50 సార్లు మసాజ్ చేసుకున్నాను. షోల్డర్స్ని కానీ వీటిని కానీ చేసుకుంటే అక్కడ ఎక్కడైనా రక్తం గడ్డగట్టింది కానీ కొవ్వారింది కానీ ఉంటే అది తగ్గుతుంది. ఇప్పుడు ఈ కుడి చేతితోటి ఎడమ పక్క కంతకు పెట్టాలి. ఇది పెట్టి నెత్తిని ఇక్కడ ఒత్తాలి. చేతితోటి బలంతో మన బలం శక్తి ఎంత ఉందో అంత ప్రెషర్ చేసి ఒత్తి పట్టాలి. అది 30 సెకండ్ల నుంచి 3 నిమిషాల వరకు ఒత్తి పట్టవచ్చు అన్నట్లు. ఇది ఈ విధంగా మనం గట్టిగా ప్రెస్ చేసి పెట్టాలి. శాత కాదు అనుకున్నప్పుడు, ఓపిక లేనప్పుడు వదిలేసేయాలి. ఇట్లా 3, 5, 10 సార్లు ఈ వ్యాయామం కూడా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఈ పక్క ఈ చేత్తోటి, ఎడమ చేతి అయినాక కుడి చేత్తోటి ఈ విధంగా ఒత్తి పట్టడం, మళ్ళీ వదిలేయడం.
ప్రెషర్ చేయాలి, బాగా ప్రెషర్ చేసి వదలాలి, ప్రెషర్ చేసి వదలాలి. వెన్నెముకలు సర్వైకల్ ఏరియాలో ఉన్న జాయింట్ల ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. అవి నరాలు రక్త ప్రసరణ జరిగి జరిగి ఎముక అనేది గట్టిగా అవుతుంది. ఈ విధంగా ఇట్లా మనకు వీలైన సార్లు చేసుకోవాలి. ఇప్పుడు రెండు చేతులు ఇట్లా పెట్టి తలను ముందు కొంచెం ఉంచాలి, చేతులతోటి తలను వెనక్కి దొబ్బాలి. ఈ విధంగా గట్టిగా వెనక్కి దొబ్బుకుంటా శక్తిని మొత్తం వెనక్కి దొబ్బుకుంటే తలను మాత్రం ముందరికి ఉంచాలి, దొబ్బాలి. అట్లా అట్లా ఒక 10 నుంచి 15, 20, 25 సార్లు చేసుకోవచ్చు మన వీలుని బట్టి. మనకు తక్కువ టైం ఉంటే తక్కువ సార్లు, ఎక్కువ టైం ఉంటే సండే రోజు హాలిడే ఉన్న రోజు మనం ఎక్కువ సార్లు కూడా చేసుకుంటే బాగుంటుంది. ఇదే విధంగా చేతిని ఇట్లా కప్లింగ్ లాగా చేసి వెనక్కి వెళ్ళి పెట్టి వెనక్కి నుంచి నెత్తిని వెనక్కి పోతాలి, చేతితోటి ముందరికి గుంజాలి. తల వెనక్కి నెట్టుకుంటూ చేతులతోటి ముందరకు గుంజుకునాలి. ఇట్లా కూడా 10 నుంచి 15, 5, 10, 50 సార్లు మన వీలుని బట్టి ఈ విధంగా ప్రెషర్ చేయాలన్నట్లు చేస్తే ఇది మెడకు మంచి వ్యాయామం జరుగుతుంది. ఇది ఖాళీ. ఇంకోటి ఏముంటుందంటే ఇవి చేస్తే కూడా తగ్గదు అంటే ఇట్లా ఇట్లా గదవ కింద చేతులు పెట్టి గదవని పైకి ఒత్తుకుంటా తలను కిందికి ఒత్తుకుంటా అట్లా కూడా చేయాలి. ఈ విధంగా చేయాలి. ఈ విధంగా చేసినప్పుడు అప్పటికి తగ్గలేదు అనుకున్నప్పుడు సర్ది, జలుబు, రొంప ఏమన్నా ఉందా చూసుకోవాలి. ఇట్లా చేతి రెండు వేలు దీన్ని పెట్టి షోల్డర్ను ఇట్లా ఒక 25, 30, 50 ముందుకు తిప్పాలి. అదేవిధంగా మళ్ళీ వెనక్కి కూడా గోల్గా తిప్పాలి. అట్లా ఇట్లా వెనక్కి తిప్పాలి. ఇట్లా డైలీ చేయడం వల్ల ఏమైందంటే శరీరం దృఢంగా కూడా అవుతుంది. అస్సలు వెన్ను నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, అలాగే ఈ సర్వైకల్ ఏరియా ఇవన్నీ మొత్తం పోతాయి. ఇట్లా చేతులు దండం పెట్టినట్లు పెట్టి ఇట్లా కూడా ఒక 100, 150, వీలైతే 150, 200 సార్లు కూడా డైలీ ఉదయం సాయంకాలం. ఇది తిన్నా పర్వాలే, తినకున్నా పర్వాలేదు. తిన్నప్పుడు చేయాలి, తినకూడదు అనేది సమస్య ఏం లేదు. తిండికి దీనికి ఏం లేదు. ఉదయం చేయొచ్చు, సాయంకాలం కూడా చేసుకోవడం వల్ల ఇది ఇట్లా ఎడమ కుడి గదవ కిందకి వెళ్ళి ఇవన్నీ ప్రెషర్లు సర్వైకల్ ఏరియా అనే దానికి ప్రెషర్.